కిష్కింధపురి మూవీలో ట్విస్టులు అదిరిపోతాయి. హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ప్రతి సన్నివేశం గూస్ బంప్స్ రప్పిస్తాయి.
Talented young hero Bellamkonda Sai Srinivas mysterious occult thriller Kishkindhapuri. Anupama Parameswaran హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రానికి కౌశిక్ పెగల్లపాటి దర్శకత్వం వహించారు. షైన్ స్క్రీన్స్ బ్యానర్పై సాహు గారపాటి నిర్మించారు. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై అంచనాలు పెంచింది. ఈ చిత్రం సెప్టెంబర్ పన్నెండున విడుదల కానుంది. ఈ సందర్భంగా మేకర్స్ విశాఖలోని ఒక ప్రైవేట్ హోటల్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా హీరో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ మాట్లాడుతూ, విశాఖ అంటే నాకు ఎంతో ఇష్టమైన ప్రదేశం. కూల్ సిటీ, డెవలప్డ్ సిటీ, అందరికీ ఇష్టమైన విశాఖకు వచ్చి ప్రమోట్ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ కంటెంట్ మీద చాలా నమ్మకం ఉందని, చాలా హర్రర్ సినిమాలు చూస్తుంటారు, కానీ కిష్కింధపురి చాలా ప్రత్యేకమన్నారు. ఇప్పటి వరకు ఇలాంటి హర్రర్ సినిమా రాలేదు. కాన్సెప్ట్ మీద చాలా నమ్మకంగా ఉన్నాం. ట్విస్ట్లు, షాక్ ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి ఈ సినిమాలో అన్నారు. మాకు మిరాయితో పోటీ లేదు. ముందు మేమే రిలీజ్ డేట్ ముందు ఇచ్చాం. సినిమా బాగుంటే తెలుగు ప్రేక్షకులు అన్ని సినిమాల్ని హిట్ చేస్తారన్నారు.
కష్టపడి, ఎంత ప్రేమించి, ఎంత ఎఫర్ట్ పెట్టి, ఎన్నో హోప్స్ తోటి, ఎన్నో డ్రీమ్స్ తోటి పనిచేస్తాం. బట్ ఈ సినిమా ఇంత కష్టపడి ఇంత పనిచేసింది ఏంటంటే మీ అందరికి కూడా నచ్చాలని. మా మీడియా వాళ్ళు కూడా నా మా ఫ్యామిలీ అనే ఫీల్ అవుతాం మేము. ఎందుకంటే మేము ఎంత కష్టపడి ఎంత మంచి సినిమా చేసినా జనం దగ్గరికి తీసుకెళ్లాలన్నా, ఆడియన్స్ దగ్గర రీచ్ అవ్వాలన్నా దానికి మెయిన్ మార్గదర్శి మీరే. అండ్ మీరే మా దాన్ని ఏమంటారు వాహనం. సో దానికి మా రథవాహనం అంటారు చూడండి, అలా మీరు అనమాట. సో మీరందరికి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనే సినిమా ఇవ్వాలి. మీరు కూడా తప్పులు వెతికే టైం ఇవ్వకూడదు, మీరు కూడా ఫోన్ పట్టుకునే టైం ఇవ్వకూడదు అని చెప్పి టూ అవర్స్ ఫైవ్ మినిట్స్లో చాలా క్రిస్ప్గా వెరీ గుడ్ రన్ టైం తోటి సినిమా ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎప్పుడు పరిగెట్టింది, ఎప్పుడు ఫినిష్ అయింది తెలియకుండా అంత పేసీగా ఒక మంచి హారర్ మిస్టరీ, ఒక కొత్త స్పేస్ జానర్. నేను ఇంత కొత్త కథ చేయడం నాకే చాలా హ్యాపీగా ఉంది. యాజ్ అన్ యాక్టర్గా ఒక కొత్త స్పేస్లో ఎక్స్ప్లోర్ చేసేటప్పుడు మాకు లిమిటేషన్స్ లేకుండా బాగా అద్భుతంగా చెప్పొచ్చు. సో కిష్కింధపురి అనేది ఒక ఫిక్షనల్ సిటీ అండి. మేము లిమిటేషన్స్ లేకుండా మీకు ఒక అద్భుతమైన కథాబలంతో ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి, అది విజువల్గా పరంగా అవ్వచ్చు, సౌండ్ పరంగా అవ్వచ్చు, కథ పరంగా అవ్వచ్చు, సినిమా స్క్రీన్ ప్లే అవ్వచ్చు, ట్విస్ట్లు అవ్వచ్చు, ఈయన పర్ఫార్మెన్స్ అవ్వచ్చు, అన్ని ఎలిమెంట్స్లో చాలా హైగా ఉండే సినిమా. అండ్ మీ అందరు డెఫినెట్గా హై అవుతారు. చాలా మంది కొన్ని కొన్ని సినిమాలు మాకు ఇక్కడ హై మూమెంట్స్ ఉన్నాయండి, గూస్ బంప్స్ మూమెంట్స్ ఉన్నాయంటారు కదా, మా సినిమానే గూస్ బంప్. అర్థమైంది? మా సినిమా చూసారు, లైట్ బ్లెస్సింగ్ కూడా వచ్చింది, గూస్ బంప్. మా సినిమానే గూస్ బంప్ అనమాట. సో ఆ బంపుని మీరు అందరూ ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని. మా డైరెక్టర్ ఎన్నో హోప్స్ డ్రీమ్స్ తోటి ఈ సినిమా పనిచేశాడు. మీ అందరు సపోర్ట్ చేసి అతనికి ఒక పెద్ద హిట్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you all. మీకు ఇంకేమన్నా క్వశ్చన్స్ ఉంటే please you can ask me.
Director గారు.
అందరికీ నమస్కారం అండి. ఆ, నా పేరు కౌశిక్. సో ఇది నా సెకండ్ ఫిల్మ్. ఇంతకుముందు చావుకబురు చల్లగా అని ఒక సినిమా చేశాను, సెకండ్ ఫిల్మ్ ఇది. సో ఆ, ఇది ఒక హారర్ మిస్టరీ. ఆయన చెప్పినట్టు చాలా యునిక్ సెటప్ లో ఒక డెఫినెట్లీ వెరీ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వడానికి మేము ఆ, అన్ని విధాలుగా ప్రయత్నించాము. అండ్ హండ్రెడ్ పర్సెంట్ అందులో సక్సెస్ అయ్యామని అనుకుంటున్నాము. సినిమా ఫైనల్ కాపీ చూసుకున్న తర్వాత మేము very very happy. Yeah so అతను చూసి ఎలా సర్ప్రైజ్ అయ్యారో సినిమాలో చాలా సర్ప్రైజ్లు ఉంటాయి అలానే. So yeah monkey man yeah so ఆయన మంకీ మ్యాన్. అలానే మన ఇంట్రడక్షన్ సీక్వెన్స్ లో హీరో గారు కొన్ని కోతలతో ఒక సీక్వెన్స్ ఉంటుంది, అది చాలా బాగా వచ్చింది. ఓవరాల్ గా సినిమా మేమైతే వెరీ వెరీ హ్యాపీ. అండ్ మమ్మల్ని సపోర్ట్ చేయడానికి ఇక్కడ దాకా వచ్చినందుకు thank you so much. And మీకు అందరికీ సినిమా నచ్చుతుంది అనుకుంటున్నాను. సెప్టెంబర్ ట్వెల్త్ రిలీజ్ అవుతుంది సినిమా. అందరూ చూసి మీ మీ ఒపీనియన్ షేర్ చేయండి. And I'm very very confident that మీకు అందరికి సినిమా నచ్చుతుంది.
And
sir ఇప్పుడు మిరాయి కూడా అదే రోజు రిలీజ్ కాబోతుంది. సో ఎలా ఉండబో అంటే మీకు అంత కాన్ఫిడెంట్ సినిమా మీద అదే రోజు కాంపిటీషన్ లేకుండా రిలీజ్ చేస్తున్నాం ధైర్యంగా. సో కథలో ఉన్న బలం అంటే ఎలాగ అంత కాన్ఫిడెంట్ మీకు ఎలా ఉంది?
sir first September twelfth date వేసింది మేము సార్. సో ఈ క్వశ్చన్ మీరు ఎవరిని అడగాలి?
డైరెక్ట్ నేను మీరే కదా మెయిన్.
మీరు ఉన్నారు కదా పైన.
ఎవరిని అడగాలి మీరు? మా మీద వేసిన వాళ్ళని అడగాలి. కాన్ఫిడెంట్ ఎవరున్నారు అనేది మేము ఇంకైనా ఎంత కాన్ఫిడెంట్ ఉన్నామో మేము అర్థం చేసుకోండి సార్. మా సినిమా రెండు వేరే వేరే జోనర్ సినిమాలు సార్. అందులో మనోజ్ గారు, తేజ గారు, ప్రొడ్యూసర్ గారు, కార్తిక్ అందరూ మాకు మంచి ఫ్రెండ్స్. క్లాష్ అవ్వకుండా సినిమాలు వచ్చుంటే బాగుండేది, but it's okay. You know life ఏదో ఛాలెంజ్ ఉండాలి కదా. ఛాలెంజ్ లేకపోతే ఏదైనా ఈజీగా వస్తే this no thrill. So మా సినిమా థ్రిల్లింగ్ సినిమా. సో మాకు థ్రిల్ అనేది అన్ని ఆస్పెక్ట్స్ రిలీజ్ కూడా ఉన్నప్పుడు మేము ఇంకా థ్రిల్ ఫీల్ అవుతున్నాం. That is how we enjoy our movie process.
So ట్రైలర్లోనే కొంచెం భయపెట్టారు, అంటే డిఫరెంట్గా ట్రైలర్ కూడా అవుట్ ఇచ్చారు. తర్వాత హైదరాబాద్లో మీ ప్రమోషన్ కానీ డైరెక్టర్ గారు చెప్పిన డైలాగ్ కానీ మీరు చెప్పిన డైలాగ్ చాలా జనాలు బాగా ఆసక్తి కలిగింది. సో ఎలా ఉండబోతుంది సినిమా, ఏ విధంగా రంజింపజేయబోతుంది అనుకుంటున్నారు?
Super సార్, మీరు చెప్పినట్టు మీరు ఇప్పుడు మీకు ఎలా టూ మినిట్స్ మీరు మా సినిమా ట్రైలర్ చూసి మీకు ఎలా భయపడ్డారో, థ్రిల్గా ఫీల్ అయ్యారు, ఇంట్రెస్టింగ్గా ఫీల్ అయ్యారు, మా టూ అవర్స్ ఫైవ్ మినిట్స్ అంతకు మించి ఉంటుంది సార్. ఎందుకంటే మా దాంట్లో ప్రాబ్లం ఏంటంటే మీరు చూసిన ట్రైలర్ కూడా ఫస్ట్ పదిహేను నిమిషాలు మేము ఎడిట్ చేసాం. మీరు last twenty seconds of the trailer కూడా మీ క్లైమాక్స్ పోర్షన్. సో మేము మధ్యలో అంతా చూపించినప్పుడు ఎందుకంటే we can't reveal the story. మేము ఏదైనా రివీల్ చేసామనుకోండి, రేపు మీకు రేపు మీరు కథ చూసి సినిమా చూస్తున్నప్పుడు ఆ థ్రిల్ ఫీల్ అయ్యే స్కోప్ చాలా ఉంటుంది అనమాట. సో అది మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు అని అప్పటికి మీరు మా ఫస్ట్ పదిహేను నిమిషాలు చూపిస్తే మా ట్రైలర్ అంత ఇంట్రెస్టింగ్ అనిపిస్తే, మీకు మొత్తం రెండు గంటల సినిమా చూస్తే మీకు ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటో మీ ఊహకే ఉంది వేస్తున్నా. బట్ ఈసారి మీరు ఎన్ని ఎక్స్పీరియన్స్ చేసినా, ఎంత ఊహకు వచ్చినా, మీరు భయపడదామని వచ్చినా, ఒక మంచి కథ చూద్దామని వచ్చినా, అరే వీళ్ళు ఎంత కష్టపడ్డారో, వీళ్ళు ప్రతి ఫ్రేమ్లో ఎంత ఎఫర్ట్ చేశారో అనేది చూద్దాం అనుకున్నా, we will definitely we are hundred percent sure that మీరు డెఫినెట్గా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, చాలా సాటిస్ఫైడ్గా ఫీల్ అవుతారు.
హీరోయిన్ మంచి లేడీ ఓరియంటెడ్ గా ఉంటారా లేకపోతే జస్ట్ ఏదో ప్యారల్ గా?
లేదు సార్, చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది సార్ హీరోయిన్ గారు కూడా. అనుపమ గారు చాలా ఇంపార్టెంట్ రోల్. అండ్ ఈ సినిమాకి ఏంటంటే మేము కథ విన్నప్పుడే నేను కౌశిక్ గారు అనుకుంది ఏంటంటే ఈ సినిమాకు మంచి పర్ఫార్మర్ కూడా కావాలి. ఎందుకంటే మీకు ఎందుకు అనేది మీకు సినిమా చూస్తే మీకు అర్థం అవుతుంది. ప్రీ క్లైమాక్స్ క్లైమాక్స్ ని క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేయాలని అంత ఈజీ కాదు. సో ఆ క్యారెక్టర్ పుల్ ఆఫ్ చేసి వాళ్ళు చేయడం దానికి so it is actually elevate చేశారు
మీరు ఎప్పుడు ఎనర్జెటిక్ గా ఉంటారు. విత్ ఇన్ షార్ట్ స్పాన్ లో మీరు చాలా జానర్స్ చేశారు.
సార్.
ఇది మిగతా వాటి కంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది అన్నారు కదా, ఇది మీకు ఏమైనా యాక్షన్ పరంగా ఏమైనా కొంచెం టఫ్ టాస్క్ అనిపించింది ఎక్కడైనా?
అవును సార్. లేదు sir, I enjoyed it sir. అంటే హోల్ సినిమా ప్రాసెస్ అంటే మనం కొత్తగా చెప్తున్నప్పుడు, కొత్త జానర్ ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు యాజ్ అన్ యాక్టర్ మనకు కూడా చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. సో మనం ఛాలెంజ్ తీసుకున్నప్పుడు I think we give our best. మనం మన బెస్ట్ ఎఫర్ట్ ఎప్పుడు పెడతాం అంటే, బెస్ట్ పని ఎప్పుడు చేస్తాం అంటే మనం ఛాలెంజింగ్ అనిపించింది. మనం ఈజీగా వచ్చింది అనుకోండి సార్, మనం తెలియకుండా మనం బెస్ట్ పెట్టాం, మనకు ఒక మోటివేషన్ ఉండింది.
సార్ సైన్స్ సైన్స్ స్క్రీన్లో మంచి సినిమాలు వచ్చాయి, మజిలీ లాంటి సినిమాలు కాబట్టి నెక్స్ట్ చిరంజీవి గారితో కూడా పెద్ద సినిమా తీస్తున్నారు.
అవును సార్.
సో ఎలా ఉంది సినిమా డైరెక్ట్ ప్రొడ్యూస్ చేసినప్పుడు క్వాలిటీ కానీ?
అయ్యో ఎక్స్ట్రాడనరీ Sir, extraordinary. మీరు మా సినిమా సెట్ ప్రమోషన్కి ఆయన చేసిన ఎఫర్ట్ మీకు కనిపిస్తుంది. సినిమా మా ట్రైలర్ చూసి మీకు ప్రతి ఫ్రేమ్లో ఆయన ఇచ్చిన సపోర్ట్ మాకు కనిపిస్తుంది. So hats off to Sahu గారు. అలాంటి ప్యాషనెట్ ప్రొడ్యూసర్ పనిచేయడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు కానీ కౌశిక్ కానీ ఎప్పుడు నో అనకుండా ఎప్పుడు ఆయన మాకు ఏమి కావాలన్నా అవి ఇచ్చారు. అండ్ సినిమాకి you know competition release అవుతుంది, ఆ సినిమాని ఇంకా అంతకు మించి ప్రమోట్ చేయాలని చెప్పి సినిమాని సపోర్ట్ చేశారు. మేము ఏం అడిగితే అది మాకు you know మాకు మా హోల్ టీమ్ని సపోర్ట్ చేసినందుకు మేము really very very thankful to Sahu గారు.
ఏంటంటే అయిపోతుంది.
And really thankful to our editor Niranjan గారు, అలానే మా ఎడిటర్ చైతన్ భరద్వాజ్, మా డిఓపి చిన్మయ్ సలాస్కర్కి, అలానే ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అయిన కనిష్కాకి అండ్ లక్ష్మణ్ గారికి, ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇది ఆల్రెడీ గతంలో రాత్రి సినిమా వచ్చింది ఛానల్ అడిగి ఎలా ఉండదు. ఇది ఒకటిగా ఉంది వెంటనే.
ఇప్పుడు విజువల్ గ్రాండ్యూర్ గ్రాండ్యూర్ గా ఉంది, మరి మ్యూజిక్ ఎంతవరకు దానికి ఆర్ఆర్ కానీ మ్యూజిక్ కానీ?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ దానికి ఆబ్వియస్లీ ఇప్పుడు ఒక విజువల్ గ్రాండియర్ ఉన్నప్పుడు దానికి సపోర్ట్ చేసే అంతే విజువల్ అంతే అంతే గ్రాండ్ స్కోర్ కావాలి. సో చేతన్ బేసిక్ గా తను మా ఫస్ట్ ఒక రెండు రీల్స్ చేసి చూపిస్తాను అని చెప్పి మాకు చేసి చూపించాడు. మేము నిజంగా సర్ప్రైజ్ అయిపోయాము ఆ, అతను స్కోర్ విన్న తర్వాత. Then immediately అందరం కాన్ఫిడెంట్ గా ఓకే will go forward అని తనతో వెళ్ళాము. అండ్ తను మనం పెట్టుకున్న నమ్మకాన్ని ఏమాత్రం తగ్గించదండి. అండ్ తనకి బేసిక్ గా చాలా నాలెడ్జ్ ఉంది మ్యూజిక్ మీద కానీ, ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ దాని సౌండింగ్ కానీ. సో దాని గురించి అతను మాట్లాడుతుంటే గంటలు గంటలు మాట్లాడుతుంటాడు అనమాట. అంత నాలెడ్జ్ ఉంది. అండ్ ఆ నాలెడ్జ్ మొత్తాన్ని ఈ సినిమాలో వాడాడని చాలా బలంగా చెప్తారు మీరే సినిమా చూసాక.
ట్రైలర్ లో మనం అంటే కిష్కింధపురి
కథ మొత్తం దేని మీద నడుస్తుంది?
అని చెప్పేస్తే సినిమా
అని పెట్టారు కదా, కిష్కింధపురి అని పెట్టారు. ట్రైలర్ లో there is nothing related to monkey అంటాం నేను చూసినంత వరకు. బట్ మీరు ప్రతి ప్రమోషన్ లో you are using this monkey man. ఏంటి దాని సీక్రెట్?
అంటే
ఎందుకంటే మొన్న సుమన్ గారిది చూసాను, అసలు that was very hilarious గా ఉంది అసలు సడన్ గా రావడం. ఇప్పుడు కూడా
అవును సార్, ఏం లేదు, మా సినిమా ఏంటంటే భయపెట్టడం కూడా ఆర్ట్ అని చెప్పడానికి సింబాలిక్గా సార్ అంతే. ఇదిగోండి, సినిమా అనేది ఏంటంటే మిమ్మల్ని ఎంగేజ్ చేయాలి సార్. అది మేము కామెడీ ద్వారానో, ఒక మంచి కథ ద్వారానో, కంటెంట్ ద్వారానో ఏంటో అనేది ఏదైనా ఏ ఆస్పెక్ట్ అయినా అవ్వచ్చు, ఏ జానర్ అయినా అవ్వచ్చు. కానీ మా సినిమా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఒక మంచి కథ చూసిన ఫీలింగ్ ఉంటుంది, కథ చూసిన ఫీలింగ్ ఉంటుంది. టూ అవర్స్ మిమ్మల్ని ఫుల్గా ఎంగేజ్ అయి ఉంటారు. ఎట్ the same time ఏంటంటే మా సినిమా ఏంటంటే మీరు ఎందుకు ఎంగేజ్ అంటే మీకు ఫోన్ గురించి టైం ఎందుకు ఉంటుంది అంటే మీరు ఫియర్ సినిమా చూస్తున్నప్పుడు అది ఒక భయంతో చూడడానికి ఒక ఆర్ట్. సో ఈ భయపడడం కూడా ఆర్ట్ అని చెప్పి మేము సింబాలిక్గా అది ఎలా ప్రొజెక్ట్ చేయాలని చెప్పి చిన్న చిన్న ఇలాగే తనని you know monkey man ఇలా వాడటం జరిగింది.
ఇంకోటి ఏంటంటే ఇంట్రడక్షన్ సీక్వెన్స్ లో మంకీస్ తోటి రిలేటెడ్ ఉంటుంది అనమాట. సో
అండ్ కిష్కింద అన్నా కూడా మీకు తెలిసింది.
అదే అందుకేనండి
yeah yeah and and
ఇటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ ఇంకా ఉంటాయి సార్, ఇది ఒకటే.
ఆ సినిమాలో సినిమాలో ఆ క్యారెక్టర్ ఉంటుంది.
సినిమాలో ఉంటుంది.
ఈ లెన్సులు ఉంటాయి.
మేము కూడా ఇన్స్టాలో చూడడమే మంకీ మ్యాన్ ఫస్ట్ టైం మేము అందరూ ఎక్స్పీరియన్స్ చేస్తాం.
ఓ lovely, Super.
super.
అలాగే అలాగే
సార్, ఆల్రెడీ అనుపమ పరమేశ్వరంతో గతంలో మీకు రాక్షసుడు,
అవునండి,
సో అట్లా ఏ ఉండిపోతున్నా దీనికి దాంట్లో కూడా కొంత భయపెట్టారు.
అంతకు మించి ఉంటుందండి రాక్షసుడు. నేను అదే రాక్షసుడు మా నేను అనుపమ చేసిన చాలా మంచి సక్సెస్ అందింది, అందరికి తెలిసిందే. అండ్ రాక్షసుడు టూ ఎప్పుడైనా చెప్పినా చాలా మంది అడుగుతుండేవాళ్ళు. కానీ రాక్షసుడు టూ కానీ ఇప్పుడు కిష్కింధపురి చూసాక మీరు అందరు డెఫినెట్ కిష్కింధపురి టూ ఎప్పుడైనా అడుగుతారు. అదే గ్యారంటీ, because ఈ సినిమా అంత గొప్ప ఎక్స్పీరియన్స్ మీ అందరికి ఇవ్వబోతుంది. అండ్ ఈసారి డెఫినెట్గా మీ అందరి టైం అండ్ ఎఫర్ట్, అరే భలే మంచి ఎక్స్పీరియన్స్ చేసాను అని డెఫినెట్గా we will make sure that మీరు ఇచ్చిన time and effort is worth అని.
సార్ ఈ ట్రైలర్ ప్రభాస్ చూశాడంటే ఏమన్నారు?
నేను యాక్చువల్లీ ప్రభాస్ గారికి ఫౌజీ షూటింగ్ అప్పుడు చూపించానండి. నేను అప్పుడు ఇంకా టీజర్ చూపించాను, ట్రైలర్ చూపించలేదు. అప్పుడు గ్లిమ్స్కే he gave us very very అప్పుడు నా నేను మీరు మన మీడియాలో చెప్పే డైలాగ్ కదా, డైలాగ్ మొత్తం ప్రభాస్ గారు చెప్పారు, ఏ నీ దగ్గర చాలా ఉంది విషయం. So so sweet and so kind
చెప్పి బ- బయటికి రాగానే నాకు కాల్ చేసి ఇప్పుడే ప్రభాస్ గారికి చూపించే టీజర్ చాలా అదిరిపోయింది అన్నారు అని చెప్పి నాకు కాల్ చేసి చెప్పాడు.
ఒకసారి డైలాగ్ మాకు కూడా చెప్పండి.
సార్. అది ఇక్కడ బాగుండదు సార్, మీరు చూసారు కదా.
పర్లేదండి, మేము ఎడిట్ చేస్తాం మీకు బాగా.
ఒక డైలాగ్
అలానే కాదు సార్, ఇప్పుడు అది ఊరికి చెప్తే కూడా దానికి కిక్ ఉండదు సార్. మేము మీరు కూడా రేపు ప్రీ మళ్ళీ ఎంజాయ్ చేయాలి.
సార్, సక్సెస్ మీట్ ప్రభాస్ తీసుకురండి. ప్రీవియస్ అలాగే చెప్పారు కదా సార్, మీరు ఏం చేస్తే బాగుంటుంది డైలాగ్.
ఇది మావాడు చెప్తాడు, మా డైలాగ్ ఇంట్రడక్షన్ ఇస్తాడు, మా డైలాగ్ ఇంట్రడక్షన్ రెడీ అది ఇవ్వండి
అదే.
మీరు చెప్తేనే బాగుంటుంది సార్.
అంటే రేపు సినిమా కిక్ ఉండదు, రేపు అన్ని నేనే ఊరికి చెప్పేస్తాను అనుకో, రేపు మా థియేటర్ ఎక్స్పీరియన్స్ పోతాను నా భయం.
Okay sir.
అప్కమింగ్ మూవీస్ ఏమున్నాయి?
సార్?
సార్ హైందవ ఎంతవరకు వచ్చింది సార్?
హైందవ సిక్స్టీ పర్సెంట్ అయిపోయింది సార్. నెక్స్ట్ డిసెంబర్ టైసన్ అని మీకు సినిమా ఉంది.
సో మీరు డిఫరెంట్ జానర్లు ఎంచుకుంటున్నారు, బట్ సక్సెస్ రేట్ అనేది రీచ్ అవ్వలేకపోతున్నారు. దానికి ఎటువంటి కథలో ఎటువంటి ఎలిమెంట్స్ తీసుకోబోతున్నారు?
సక్సెస్ రేట్ నేను సినిమాలు చేయలేదు సార్. అందరికి అదే రాంగ్ పర్సెప్షన్ ఇస్తున్నారు ఎవరో కొంతమంది మీడియా వాళ్ళు, తప్పది. నేను నాలుగేళ్ళు సినిమాలే చేయలేదు సార్. నేను ఏమే ఉన్నా ఇండస్ట్రీ నుంచి అంతే తప్ప. నా లాస్ట్ సినిమా రిలీజ్ అయింది రాక్షసుడు, సూపర్ హిట్. తర్వాత అల్లుడు సినిమా రిలీజ్ అయింది, అది రెండు వేల రెండు ఇరవై ఒకటిలో రిలీజ్ అయింది. ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ లో కోవిడ్ టైమ్స్లో రిలీజ్ అయింది. బట్ అప్పటికి ఆ టైంలో వైజాగ్లో టూ ట్వంటీ ఫైవ్ షేర్ చేసింది అల్లుడు దర్శ సినిమా. నాతో పాటు ఇంకా రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి సంక్రాంతి టైంలో. సో బ్రహ్మాండంగా వచ్చినాయి కలెక్షన్స్. తర్వాత నా సినిమా ఓన్లీ హిందీలో రిలీజ్ అయింది సార్, తెలుగులో రిలీజ్ అవ్వాల. So you can't consider it is release. మొన్న భైరవం కూడా ఆల్మోస్ట్ మనకు రీచ్ అవ్వాలా, కానీ మీరు ఈ మధ్య చూస్తున్న సినిమాలు ఐదర్ ఐదు కోట్ల లోపల ఉంటుంది, లేకపోతే యాభై కోట్ల పైన ఉంటుంది. మధ్య ఇరవై కోట్ల సినిమా ఏది లేదు. నేను మళ్ళీ అదే బాధ ఏంటంటే కొట్టాల్సిన కుంభస్థలం కొట్టట్లేదు అంతే. మళ్ళీ యావరేజ్ అని సినిమా ఉంది అంతే. ఇప్పుడు యావరేజ్ సినిమా అంటే ఎలా ఉందంటే, అరే మళ్ళీ యావరేజ్ సినిమా ఉంటాయని వేరు పేరు వెంటనే నేను చాలా రోజులు అయిపోయింది, మళ్ళీ భైరవం నేనే వినాల్సి వస్తుంది, అంతే తేడా.
సార్ భైరవం థియేటర్లో కంటే ఇప్పుడు ఓటీటీలో దుమ్ము దులిపేస్తుంది, ఎలా ఫీల్ అవుతున్నారు?
సార్? థియేటర్లో చూసి హ్యాపీ ఫీల్ అవుతాను సార్, ఎందుకంటే థియేటర్ ఎక్స్పీరియన్స్ సినిమాలు ఇవ్వడానికి నేను కష్టపడుతున్నాను సార్. నా ప్రతి ఫ్రేమ్ చూస్తే, నా ప్రతి సినిమా చూస్తే, నా ఎవ్రీ ఫ్రేమ్లో నా ఎఫర్ట్, నా కష్టం మీకు కనిపిస్తుంది. అలానే మా హోల్ టీమ్ కష్టపడే ప్రతిదీ మీకు ఫ్రేమ్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకంటే ఒక థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ సినిమాలు ఇవ్వాలనే మేము కోరుకునే సినిమాలు చేస్తున్నాం సార్. బట్ ఇప్పుడు మీకు తెలిసిందేగా ట్రెండ్ ఎలా ఉందో, ఇప్పుడు జనాలకి ఇప్పుడు ఏది నచ్చుతుందో, ఎందుకు థియేటర్కి వెళ్తున్నారో మనకి చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు కొత్త కుర్రాల సినిమాలకి బ్రహ్మాండమైన కూడా చూస్తున్నారు. కొన్ని ఒకసారి పెద్ద పెద్ద స్టార్ సినిమాలు కూడా ఒక్కొక్కసారి కంప్లీట్ ఫ్లాష్ అవుతున్నాయి థియేటర్స్లో.
Re release
ఆ రీ రిలీజ్కి అమేజింగ్ వస్తుంది. సో it's all మన ఆడియన్స్ ఆ పాయింట్ ఆఫ్ టైం ఆ ఫ్రైడే వాళ్ళకి ఏ సినిమా నచ్చుతుందో అది చూస్తారు. బట్ డెఫినెట్గా ఈసారి మటుకి ప్రాపర్ థియేట్రికల్లో ఎంజాయ్ చేసే సినిమాని మేము ఇచ్చాం. అండ్ డెఫినెట్ మీ అందరు థియేట్రికల్ చూసి ఇది ఒక ప్రాపర్ థియేట్రికల్లో చూడాల్సిన ఎక్స్పీరియన్స్ సినిమా అంటాం. ఎందుకంటే సార్ మీకు తెలిసిందే, ఇప్పుడు హారర్ సినిమాలు ఉంటాయి, మన ఇంట్లో చూస్తే మనకు భయంగా పెద్ద అనిపించదు. ఇప్పుడు నేను కాంజరింగ్ కొంత ఆడియన్స్తో వీళ్ళతో చూసినప్పుడు నేను పది మంది ఒక మొత్తం ఆడిటోరియంతో చూస్తే నాకు భయంగా ఉండింది, ఇంట్లో ఇంత భయపడ్డావు అని చెప్పి మళ్ళీ ఇంట్లో వేసుకొని చూసాను. ఇంట్లో వేసుకుని చూస్తే సేమ్ షాట్కి ఇంత భయపడ్డావు ఏంటి, ఇక్కడ ఏం భయం వేయట్లేదు కదా అనిపిస్తుంది. సో I think కొన్ని సినిమాలు మనం థియేటర్లో చూడాలి. I think Kishkindhapuri అలాంటి సినిమా.
బ్రో, మీరు ఎన్ని సినిమాలు చేసినా my favourite film is Alludu Srinivas.
Sir
Full comedy ఉంటుంది వారానికి
సార్ జై జానకి నాకు మొత్తం వైజాగ్లో తీసాను సార్, చూడలేదా?
నేను చెప్తుంది కామెడీ జానర్ మూవీ గురించి చెప్తాను.
ఓకే
అంటే ఆ ఫిల్మ్ my favourite film.
Sir,
వారానికి ఒకటి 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 రెండు సార్లు కామెడీ అలాంటిది ఏమన్నా మళ్ళీ మా ముందుకు వచ్చే?
Super sir, thank you సార్. నిజంగా నేను అప్పటి నుంచి కామెడీ సినిమా చేద్దాం అని చెప్పి చాలా వింటూనే ఉన్నాను సార్. నాకు స్క్రిప్ట్ ఎగ్జైట్ చేయాలి సార్. ఆ స్క్రిప్ట్ ఏంటో నాకు, నేను మీరు చూస్తున్న సినిమాలు నేను గొప్ప సినిమాలు చెప్పినా చెత్త సినిమాలు చేయలేదు సార్. అది నా ఫిల్మోగ్రఫీ ఎప్పుడు I'm always proud. ఎప్పుడో కొత్త పాయింటే పట్టుకున్నా, బట్ కమర్షియల్ చెప్పాలనుకుంటాను. ఎప్పుడు కమర్షియల్ చెప్తేనే ఏ పాయింట్ అయినా ఎక్కువ ఇంపాక్ట్కి వెళ్తుంది సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ మనం సంక్రాంతికి వస్తున్నామో చూసాం, చాలా పెద్ద హిట్ అయింది. బట్ అందులో ఏంటంటే గురువులు గౌరవించాలి అనేది మనకు ఒక మంచి పాయింట్. ఆయన అంత ఎంటర్టైనింగ్గా చెప్పిన లాస్ట్ ఆ పాయింట్ తర్వాత నేనే మా గురువుని ఫోన్ చేశాను. రేపు హైందవ సినిమాలో వాళ్ళిద్దరు పెట్టారు నాకు యాక్టింగ్ నేర్పించిన ట్యూటర్స్. సో మనకు అంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది ఎప్పుడు వాళ్ళు మన అంత ఇంపాక్ట్ చేయాలి. అదే గురువులు గౌరవించిన మొత్తం సినిమా రెండు గంటలు తీసామనుకోండి, అది ఎంతమంది చూస్తారో తెలియదు. డెఫినెట్గా బాగా తీస్తే చూస్తారేమో, బట్ you never know. ఒక అప్పుడు అది ఆర్ట్ సినిమారా, అది ఎప్పుడైనా చూడొచ్చురా అంటారు. సో చెప్పేది కూడా కమర్షియల్గా చెప్పాలనేది నా కోరిక. సో అందుకే నేను చూసిన సాక్ష్యం కానీ సీత కానీ రాక్షసుడు అన్ని కొత్తగా చెప్పడానికి ట్రై చేశాను. బట్ డెఫినెట్గా ఈసారి కిష్కింధపురితోటి అన్ని వైపులుగా నుంచి చాలా అద్భుతంగా ఉండబోతుంది.